హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే కొత్త ఇంట్లో వ్రతం చేసుకున్నాం అన్నమాట. సో గృహప్రవేశం అయినాక వన్ ఇయర్ లోపు వ్రతం చేయాలని చేసుకున్నాం అన్నమాట. అందుకనే చాలా సింపుల్గా ఇంట్లో వాళ్ళం మాత్రమే చేసుకున్నాము, ఎక్కువ హడావిడి లేకుండా, డేట్ అయిపోతుంది మళ్ళీ అనేసి. సో మేము ఏమేమి వంటలు చేసుకున్నాము, వ్రతం ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, బీరకాయ పప్పుకి రెడీ చేస్తున్నాను. ఇక్కడేమో సాంబార్ కోసం నాలుగు పొయ్యిలు ఉన్నాయి కాబట్టి అన్నీ సైమల్టేనియస్గా చేస్తున్నాను అనమాట. ముందుగా పప్పు నాన ఉడకబెట్టేసుకొని, చింతపండు నానబెట్టేసుకొని, బీరకాయ పప్పు కోసం కూడా పెసరపప్పు నానబెట్టేసుకొని, బీరకాయలు ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో టకటక బీరకాయ పప్పు పప్పుకేసేసాను. ఆ తర్వాత ఇంకా సాంబార్ కూడా రెడీ చేసేసాను. తర్వాత ఇంకా మన ప్రసాదం కోసం పొడి ప్రసాదం, ఇంకా గోధుమ నూకది సిరా చేసేయాలి కదా, సో అవే చేస్తున్నాను అనమాట. ఆ రెండు కర్రీస్ రెడీ అయిపోయాయి, ఇప్పుడు ఇవి కూడా రెడీ అయిపోతున్నాయి. ఆ తర్వాత ఇంకొక పక్కన సాంబార్ రెడీ అయిపోయింది కదా, అదే గిన్నెలోకి మళ్ళీ ఆలు కూడా ఉడకబెట్టుకున్నాను అనమాట. ఈ సిరా అయ్యేలోపు ఆలు ఉడికిపోతాయి. సో తర్వాత ఆ కర్రీ కూడా రెడీ చేసేసుకుంటే మన వంటలు పూర్తయిపోతాయి. సో అలా అన్నీ సైమల్టేనియస్గా చేసేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ అవర్లో మొత్తం వంటలన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట.
ఇలా.
ముందుగా ప్లాన్ చేసుకొని పెట్టుకుంటే ఏమేం కర్రీలు చేసుకోవాలి అని ముందే డిసైడ్ చేసుకొని మంచిగా ప్లాన్ చేసుకొని ముందు రోజే కొన్ని మనకు కావాల్సినవి కట్ చేసి పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది కదా. మునక్కాయలు కూడా ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నాను. సాంబార్లోకి ఓన్లీ క్యారెట్ మాత్రమే మార్నింగ్ కట్ చేసాను అనమాట. ఇంకా వెల్లుల్లి కూడా కొన్ని రెబ్బలు తీసి పెట్టుకున్నాను. అన్ని కర్రీలోకి వెల్లుల్లి వేసుకుంటాం కదా, ఈ బీరకాయ పప్పు అయినా సాంబార్ అయినా ఇంకా ఆలు టమాటా అయినా అందులో కూడా అన్నిట్లో వేసుకుంటాం కాబట్టి వెల్లుల్లి రెబ్బలు కూడా తీసి పెట్టుకున్నాం అనమాట. సో అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోయింది వంట. సో చూస్తున్నారు కదా, ఇటు పక్కన సిరా కోసం గోధుమ నూక వేస్తూ ఇంకొక పక్కన దాంట్లోకి వేడినీళ్ళు కూడా పెట్టుకున్నాను. సో వేడినీళ్ళు దాంట్లో పోసేసుకొని డైరెక్ట్గా మంచిగా త్వరగా కుక్ అయిపోతుంది కదా అలా చేసుకుంటే, అలా అందుకని అలా చేసాను అన్నమాట. ఇదేమో పొడి ప్రసాదం అన్నమాట. పొడి ప్రసాదానికి రెండు కప్పులు, చిన్న కప్పుతో రెండు కప్పులు వేయించుకున్నాను నేతిలో. దాంట్లోకి ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకున్నాను అంతే. చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి, లేకపోతే వాటర్ కంటెంట్ రిలీజ్ అయిపోయి మెత్తగా అయిపోతుంది. సో చూసారు కదా, మొత్తం వేడి నీళ్ళు పోసుకొని ఉడికిన తర్వాత సిరా దాంట్లోకి షుగర్ యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ రెండు కప్పులు చేస్తున్నాను, అంటే హాఫ్ కేజీ చేశాను అనమాట. సేమ్ క్వాంటిటీ షుగర్ కూడా వేసుకున్నాను. అది రవ్వ మంచిగా ఉడికిన తర్వాత మాత్రమే వేయాలి. వేగడం కూడా మంచిగా వేగితే బాగుంటుందన్నమాట సిరా. సో ఇలా మంచిగా చక్కెర మొత్తం కరిగి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత పాలు కూడా పోసుకోవాలి. పాలు కూడా కొన్ని పోసుకొని మొత్తం ఇంకా దగ్గరకు అయ్యేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటే మన సిరా రెడీ అయిపోతుంది అన్నమాట. కొంచెం దగ్గరకు రావాలి. ఇప్పుడు కొంచెం జారుగా ఉంది కదా, కొద్దిగా దగ్గరకు వస్తే సరిపోతుంది. సో ఇదన్నమాట రెసిపీ. ఇప్పుడు ఇంకా సిరా కూడా ప్రిపేర్ చేసేసాం కాబట్టి ఆలూ కర్రీ చేయాలి. దానికోసం మా అమ్మ ఇక్కడ ఆలు పొట్టు తీస్తుంది, నేను ఇంకొక పక్కన టమాటాలు కట్ చేసుకుంటున్నాను. ఇంకా మా మరదలు ఏమో పీట రెడీ చేస్తుంది అనమాట. ముందు రోజే కడిగి పెట్టేసాము. సో తర్వాత ఇప్పుడేమో పసుపు నీళ్ళు కలుపుకొని మొత్తం పీట అంతా పుదించుకోవాలన్నమాట. తర్వాత పసుపు, తెల్లబొట్టు, కుంకుమ అన్నీ బొట్లు పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకా తోరణాలు, పూలు అవన్నీ కట్టడం ఉంటుంది కదా, అదంతా కూడా చూపిస్తాను. ఇక్కడేమో అత్తమ్మ పూజ చేస్తుంది, ఇంకా తోరణాలు కడుతున్నారు జెంట్స్ ఏమో. మా ఆయన కొంచెం అక్కడ క్లాత్తో తుడిచేసుకొని పాత తోరణాలన్నీ తీసేస్తున్నాడు అనమాట. తర్వాత ఇంకా కొత్త తోరణాలు కట్టుకోవడమే. సో ఇలా అందరం ఒక్కొక్క పని చేస్తున్నాం ఇప్పుడైతే. పిల్లలేమో హ్యాపీగా అటు ఇటు జంప్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారనమాట. స్నానాలు అయిపోయాయి వాళ్ళవి కూడా. పంతులు ఉదయం తొమ్మిది గంటలకే వస్తా అన్నాడు, అందుకే త్వర త్వరగా చేసేసుకుంటున్నాము అన్నీ. ఎండాకాలం కాబట్టి మా మాకు కూడా త్వరగా అయితేనే బెటర్ అని అనిపించింది, అందుకనే సరే అనేసామన్నమాట. సో ఒక పక్క ఆలూ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా కర్రీస్ అయితే ప్రిపేర్ అయిపోయాయి. రైస్ తినేటప్పుడు అంటే పూజ ఎండింగ్ మధ్యలోకి వచ్చిన తర్వాత స్టార్ట్ చే పెట్టమనొచ్చులే అని అమ్మ సాయితి ఉన్నారు కదా వాళ్ళని పెట్టమనొచ్చులే అనేసి వదిలేసామన్నమాట. సో తర్వాత రైస్ ఇంకా వడియాలు ఏమో తర్వాత పూజ అయిపోయిన తర్వాత వేయించుకున్నాం అన్నమాట. వంటలన్నీ కూడా రెడీ అయిపోయాయి కాబట్టి ఇంకా నేను కూడా పీట అలంకరణకు హెల్ప్ చేయడానికి వెళ్ళాను అనమాట. ఈ బెడ్ అటు సైడ్ ఉంటుంది యాక్చువల్లీ, కానీ ఇప్పుడు అటు సైడే పూజ పీట పెట్టుకుంటామనేసి ఇటు సైడ్ బెడ్ వేసేసారనమాట. సో చుట్టూతా ఇలా తోరణాలు కట్టేసుకోవడమే. వంట అయ్యేసరికి పూజించడం, బొట్లు పెట్టడం, ముగ్గు వేయడం అంతా అయిపోయింది. ఇంకా తోరణాలు కట్టడం, పూలు కట్టడం మిగిలి ఉందన్నమాట. దేవుడి ఫోటోకి పూల దండ కావాలి కాబట్టి కింద నుంచి రాధా మనోహరాలు తీసుకొచ్చి పూల దండ అల్లుతున్నాం అన్నమాట. రాధా మనోహరాలు చాలా బాగా పూసాయి కింద నుంచి పై వరకు. నేను నెక్స్ట్ వీడియోలో షార్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి. సో ఇలా చుట్టూతా పెట్టేసుకొని ముందరకు కిందకు కూడా వదులుకొని పైన కూడా స్టెప్స్కి గోపురానికి ఇలా చుట్టూతా పెట్టేసుకున్నాం అన్నమాట. సో ఇలా అయితే డెకరేషన్ పూర్తి చేసేసుకున్నాము. ఆ తర్వాత సైడ్లకి అరటాకులు, చెరుకుగడలు అవి కూడా కట్టేసుకున్నాము నాలుగు వైపులా.
సో పూజ మీద కూర్చోవడానికి నేనైతే ఇలా రెడీ అయిపోతున్నాను. చూస్తున్నారు కదా, మంగళగిరి పట్టు తీసుకున్నాను అనమాట. దాంట్లోకి బ్లౌజ్ సేమ్ అదే కలర్ వచ్చింది, ఓన్లీ వర్టికల్ లైన్స్ వచ్చిందనమాట. అది నాకు అంత పెద్దగా నచ్చలేదు అనమాట. ఇప్పుడు కుట్టుకున్నా కూడా నెక్స్ట్ వేసుకోను నేను ఎలాగో, అందుకని బ్లౌజ్ కూడా తీసుకున్నాను బయటే. రెడీ అయిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది, చూస్తున్నారు కదా. ఇంట్లో వాళ్ళమే కాబట్టి లాంగ్ చైన్ వేయలేము, హై నెక్ వచ్చింది కాబట్టి కిందకు ఉన్నది కూడా చిన్న నెక్లెస్ కూడా వేసుకోలేము, అందుకని చిన్న చోకర్ పెట్టేసుకున్నాను పైనకి. అంతే, ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట. ఎలా అనిపించింది నా లుక్ మీరు కూడా చెప్పేయండి. సో తర్వాత ఇంకా మా మరదలు అందరికీ పసుపు పెట్టేసింది అనమాట. చూస్తున్నారు కదా, మా చిన్ని రియా పాప కూడా పసుపు పెట్టేసుకుంటుంది. నాకంతా ఏదో పూస్తున్నారు అన్నట్టుగా చేత్తో ముట్టి చూసుకుంటుంది. చాలా క్యూట్ క్యూట్గా చేసింది, చాలా బాగా అనిపించింది. సో ఇంకా అన్నీ సిద్ధం, అందరం కూడా సిద్ధం అయిపోయాము. పంతులు కూడా వచ్చేసాడనమాట. ఇంకా పూజ ఎలా చేస్తారు అదంతా మీకు తెలుసు కదా, కొన్ని కొన్ని బిట్స్ అనేవి వినిపిస్తాను మధ్య మధ్యలో. ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల అయితే ఇలా అలంకరించేసాడనమాట. కింద తెల్లటి వస్త్రం పరిచి దానిపైన బియ్యం వేసి తర్వాత నవగ్రహాలకు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాడు. తర్వాత కలశం పెట్టి దానిపైన బ్లౌజ్ పీస్ పెట్టి అలా రెడీ చేసి పెట్టాడు అనమాట. వెనకాలేమో ఫోటో. సో అలా రెడీ చేసుకున్నాక ఇంకా అందరం పూజ పైన కూర్చున్నాము.
అర్చత ప్రార్చత ప్రియమేధాసు వర్చత అర్చంతు పుత్రకా ఉటప్రన్న దుష్వర్చత అర్చత ప్రార్చత సాధ్యం త్రివర్తి సముత్తమన్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా దీపం ప్రేష్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. అక్కడ అక్కడ పెట్టుకోండి. త్రాహిమాన్నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. వాణీ హిరణ్యగర్భాభ్యాం, ఆ ఫోటో కదలకుండా వేయండి సరే. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, శచీ పురంధరాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః. తీసుకోండి. నీళ్లు చేతులు పోసుకొని ఒకసారి ప్లేట్లోకి వదిలిపెట్టి
ప్లేట్లకు వదిలిపెట్టు, ప్లేట్లకు కలుపుకోండి.
అట్లా ఇప్పుడు మూడు సార్లు తాగాలి. తాగి మళ్ళీ నాలుగోసారి ప్లేట్లోకి వదిలిపెట్టాలి. ఆచమ్య ప్రాణానాయమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః.
సుతైరభ్యస్తా కలశస్య ముఖే విష్ణుకంఠే సమాశ్రితాః మూలే తత్ర స్థితో మధ్యే మాతృణా స్వాహ కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపావసుంధర ఋగ్వేద నిర్వేద సామవేదీనాం వస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిశ్రీరసాదనం. ఓం భూః గణపతిమావాహయామి. శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. యస్య స్మృత్యార్చనాం చతుర పూజా క్రియాదిషు న్యూనం తం దేవస్య గృహే మునయో వసంతి దేవానాం యః పార్థివాః స దేవ ఇదం మే సుమనస్య మానో దివి దేవావసవో దీర్ఘమాయుః శుభం శతమానం భవతి శతాయ పురుషదేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఇంకా అన్నీ ఉండాలి కదా, ఇంకా నాకు అన్ని చాలా దొరుకుతాయి అన్నీ.
దేవస్య గృహే మునయో వసంతి దేవానం కమలం సాయుధం సవాహనం పత్నీపుత్ర పరివార సమేతం ఆదిదేవతా పితృదేవతా సహిత ఆదిత్యాది దేవతాభ్యో నమః. శనైశ్చర గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. రాహవే నమః అనుకోండి. ఈ రాహువు విదేశీ యానకారకుడు, అంటే మన ఉండూరు ఇది కాదు, ఇక్కడి నుంచే వచ్చాము, ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం. ఈ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మనకు సహకారంగా ఉండాలి, అందరిలో మనం కూడా ఒకరమై ఉండాలి, అందరూ సహ సహోద్యోగంగా ఉండాలంటే కనుక శుక్ర మన రాహును చక్కగా ధ్యానం చేసుకోవాలి. అలాగే వాహనకారకుడు కూడా రాహువే, వాహనాన్ని ఇప్పిస్తాడు, యాక్సిడెంట్ చేయించే ప్రయత్నం కూడా వాడే. అలా కాకుండా చక్కగా కాపాడు తండ్రి అని చెప్పి రాహవే నమః అనుకోండి. ఓం కయా నక్షత్రా భువతు సదాబ్దసగా కయా జ్యేష్ఠయాముద ఆయుర్గం సన్మాతరా పునః అభిరంచ ప్రేమ శివః నమో సర్పేభ్యో ఏ చ పృథివే మనోరేంద్రభ్యో సర్పేభ్యో నమః. ఓం భూర్భువస్వః. అమూలకు రాహుగ్రహమావాహయామి సాధ్యం త్రిరత్నం చ యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్యా దీపం పరేష్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాద్దివ్యజ్యోతిర్నమోస్తుతే.
కొంచెం సేపు కొంచెం సేపు ఒకరికి
దివ్యదీపం దర్శయామి. నైవేద్యం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వంతేన పరిముంచామి. అమృతమస్సు అమృతోపస్త్రణమసే స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఆదిత్యాది నవదేవతాభ్యో నమః. తాత్కాలిక నారికేళ ఫలోపహార రంభా ఫలోపహార కాశ్మీర ఫలోపహార జామ ఫలోపహార వస్తుంది. ఏం కాదు.
పోయి
దధిక్రావణోకాశం విష్ణోరస్వస్య వాజినః సూరాభినో ముఖాగత ప్రాణాయుగుంషి తాని స్నాపయామి. శుక్రమ సిద్ధ్యో తేజో సుదేవో సవితోత్పన్నాత్ త్వచ్ఛిద్రేణ పవిత్రేణ పశో సూర్యస్య రశ్మిభిః ఆద్యేన స్నాపయామి.
రాలేదు.
మధువాతారుపాయితే మధుకంఠ సింధవః. వాళ్ళ గుడి అట్లా గిన్నె అది మాధ్వీర్ణ సంతోషది కానీ
ఉప్పలు చేయండి, ఏం కాదు, చేయండి,
పట్టుకున్నాం కదా.
సరే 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 సరే.
ఉప్పలు చేయండి.
మాధ్వీర్ణ సంతోషది మధునక్తం తోషది మధుమత్ పార్థివగుణజ మధుద్యవరస్న పితా మధుమానో వనస్పతిర్మధువాగమస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతు నామధనా స్నాపయామి. తాశ్చర్కరా భవంతశ్చర్కరానాకం శర్కర శర్కరాః వజగ్నిః యచ్చర్కరా విఘ్నం పరమిణోతి వజ్రేణైవాజ్యం పశూర్వర్ణ శర్కరయా స్నాపయామి. యాః ఫలనీర్యా అది పక్కకు పెట్టి కొబ్బరికాయ కొట్టి నీరు స్వామి మీదకి పట్టింది. యాః ఫలనీర్య ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః
తీసుకోండి, ఇది తీసుకో.
తీసుకోండి
బృహస్పతిః ప్రసూతాస్థానో ముంచన్ త్వగుంహసః ఫలోదక స్నానం సమర్పయామి.
అంటే మెల్ల మెల్ల నీళ్ళు పడుతుంది.
ఆపోహిష్టామయో భువస్థానమూర్జే దధాతన మాహేరణామధ్యత ఏతావతస్య మహిమ అతోజ్జయాకృష్ట పురుషాత్ వేసి
నీళ్ళల్లో పట్టేసి నీళ్ళల్లో కదా నీళ్ళు చిలుకుతున్నాయి ఆ నీళ్ళు. వేసాను, ఏం కాదు.
పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్య అమృతం దివి త్రిపాదోద్భవతే పురుషః పాదోస్య లింగం కంకజహారశోభితలింగం కంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ర పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం ఎప్పటే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. నీవు ఆ విగ్రహాన్ని పైకి పట్టుకో. ఇంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ నిరంజనాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందారముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీవదన యజ్ఞోపవీతార్థ అక్షరాన్ సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపక్వయే సుగంధాం సమర్పయామి. ఆయనైతే పరాయణే దూర్వాకుం పుష్పిణీ హృదాశ్చ పుండరీకాన్ని సంపుంటది కదా, బొట్టు ఉంటుంది ఇట్లా బొట్టు పెట్టినాం కదా, బొట్టు తీసుకుంటే పూర్ణ ఫలం సమర్పయామి.
రెండు రెండు నేను క్లాస్ పెట్టినా మొదలు.
నమస్కారం చేసుకోండి. యాని తాని చ పాపాని జన్మానుగతాని చ తాని తాని పశ్యత్య పదే పదే పాపోహం పాపం పాపాత్మా పాప సంభవః. ఒకానొక కాలంలో నైమిషారణ్యంలో సూత మహాముని చూసి శౌనకాది మహాములంతా కూడా ఈ విధంగా ప్రశ్న చేసినారు. అయ్యా, ఏ వ్రతం చేసినా కానీ ఏ తపస్సు చేసినా కానీ సకల నష్టములు తొలగి ఇష్టార్థం నెరవేర్చమును, అట్టి వ్రతం చెప్పమని ఆ మునీశ్వరులంతా కోరే.
ఫలోదక స్నానం సమర్పయామి. ఆపోహిష్టామయో భువస్థానమూర్జే దధాతన మాహేరణాయ యోమశివతమోరసః తస్య భాగయతేన ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మధాపో జనయత్ మాహేరణాయ యోమశివతమోరసః తస్య భాగయతేన అభివస్ర శివసనానుషాం పూయమానః యామి గంధద్వారాంతరాదర్శామి చతుష్ఠాం కరీషిణీం ఈశ్వరీం సర్వపీతం బాలమం వైతం ప్రజాపతేన సహ పురస్తాద్ ఆయుష్యవర్ధనం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతాఖ్య అక్షతాం సమర్పయామి. గంధద్వారాంతరాదర్శామి చతుష్ఠాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయేషు సుగంధీని మాలత్యాది పువ్వులు పెట్టండి. గంధము కుంకుమ పసుపు వేసి మల్లికాది సుగంధీని మాలత్యాది వై ప్రభో మయా హుతాని పూజార్థం పుష్పాన్ని తథా పుష్పైః పూజయామి. ఓం కేశవాయ మహాపాదౌ పూజయామి. గోవిందాయ గురుభో పూజయామి. ఇందిరాపతిం పూజయామి. అనఘాయ మహాజాహ్నవి పూజయామి. జనార్దనాయ ఊరు పూజయామి. ఈశ్వర సరసే మహాకటిం పూజయామి. లక్ష్మీ వక్షస్థలం వక్షస్థలం పూజయామి. మైనది కనవే మయాగే కరుణామయా, కనవే మయాగే కరుణామయా, నీ కాసి గడి అయిన వెంకటాచలయ్యకు తడవెందుకు కన్నెర చేయకు, తడవెందుకు కన్నెర చేయకు, నీ అటువంటి పరిస్థితి లక్ష్మీ రాష్ట్రప్రియామధేతయా మాధవీ నామధే మానో సంసిద్ధాతనే లోకావశంకరండలు అభిప్రదనాగ శ్రియా మా పరిపాతయ రమాసహిత శ్రీ సత్యనారాయణ మండలికాక్ష మంగళం గరుడధ్వజ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
నువ్వు పెట్టు ఉప్పు నోట్లో కొద్దిగా. ఏం కాదు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ.
సో ఇలా పూజ పూర్తయిపోయింది. అందరం ఇంకా తీర్థప్రసాదాలు తీసుకొని ఆ తర్వాత అందరం కలిసి భోజనం చేసేసామన్నమాట. సో కొత్త ఇంట్లో జరిగిన పూజ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి ప్లేలిస్ట్ చెక్ చేయండి. ర్యాండమ్గా కొన్ని వీడియోస్ చూసి మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.